హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తున్నాను. దానికి కొలత అనమాట. ఈ ఈ గిన్నె తీసుకున్నాను. దీంతో రెండు గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ ఏమో ఇది ఉంటుంది కదండి, ఉప్మా నూక ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఈ దీంతో దీంట్లో షుగర్ తీసుకొని పౌడర్ కొట్టేసుకొని అందులో షుగర్లోనే నేను ఏం చేస్తానంటే యాలకులు కూడా వేసేసాను. వేసేసి శుభ్రంగా పొడి చేసేసుకున్నాను. దాన్ని కూడా ఇందులో కలిపేసుకున్నాను. కొద్దిగా ఏ మాత్రం వంట సోడా, కొంచెం ఇంత మనం ఇదేంటి సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, అది నెయ్యి అనమాట. నెయ్యి కానీ డాల్డా కానీ మీ ఇష్టం అండి. మన హెల్త్ చూసుకొని మీరు హెల్తీగా వేసుకోవాలంటే ఆయిల్ అయినా ఇదైనా వేసుకోవచ్చు, ఏది నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా అయినా వేసుకోవచ్చు. చాలామంది డాల్డా వేసుకోవడానికి ఇష్టపడరు కాబట్టి మీకు ఏది వీలుంటే అది వేసుకోండి. నేను ఇలాగా వేసేసాను. వేసేసిన తర్వాత దీన్ని శుభ్రంగా ఇలా మనము కలుపుకొని తర్వాత అది కొంచెం వాటర్ కూడా వేసుకుని చపాతీ పిండిలాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, వాటర్ వేసేసుకుని నేను ఇలా కలిపి ముద్దలాగా పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే కనుక మనకు బాగా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత ఏంటి అంటే ఇందులోను ఇంకా ఇలాగ మనము కావాల్సిన షేపుల్లో అనేది కట్ చేసుకోవచ్చు. నేను ఏ షేప్లో కట్ చేస్తున్నాను అనుకుంటే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేద్దాము. పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేసుకున్న తర్వాత ఇలాగ మనము కావాల్సినటువంటి ఉండలు చేసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనము మనకు కావాల్సిన షేప్లో మనం ఇలా కట్ చేసుకోవడమే. మరీ దలసరిగాను కాదు, మరీ పలుచగాను కాకుండా మనం ఇలా చేసుకొని ఈ చివర్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం ఇలా అనుకుని పక్కన పెట్టుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగ మనం చేసి పక్కన పెట్టుకుందాం. ఇవిగోనండి, అన్నీ ఇలా ఒత్తుకొని ఉంచుకున్నాను అనమాట. అయితే మంటను కూడా చాలా చిన్న మంట పైనే పెట్టుకోవాలి. పెద్దది పెట్టుకున్నారనుకోండి లోపల ఏగవు, పైకి మాత్రం కలర్ వచ్చేస్తుంది. మనం ఇలా వేసేసుకోవాలి అన్నీను. అన్నీ ఇప్పుడు వేసిన వెంటనే కదపకండి, చిన్నదాన్ని చిన్న మంట పైన అలా ఉంచండి, వాటంతట అవే పైకి లేస్తాయి అన్నమాట. ఇవి ఏంటంటే అండి, ఫస్ట్ ఏమవుతుందంటే చాలా మెత్తగా ఉన్నట్టుగా అనిపిస్తాయి, కానీ కొద్దిసేపు అయిపోయిన తర్వాత చాలా క్రిస్పీగా. ఇప్పుడు బయట మనం చూడండి, బయట కొనుక్కుంటాం కదా బిస్కెట్లు, అవి ఎలా కరకరలాడుతూ ఉంటాయో అలాగే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలాగ చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కనుక పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.